అందరికీ నమస్కారం. మా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీనా రాశి వారికి అప్పుల బాధల్లోంచి ఎలా బయటికి రావాలి, వాళ్ళు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళ అప్పులు తీరి వాళ్ళకి రావాల్సిన డబ్బు వచ్చి ఉద్యోగపరంగా పై స్థాయికి వెళ్ళి వ్యాపార రంగాల్లో కూడా కలిసి రావాలంటే కొన్ని నియమాలు చెప్తాను, వినండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలున్నా, మానసిక సమస్యలున్నా, స్త్రీ పురుష వశీకరణ, దుష్టశక్తి ఎటువంటి గ్రహాలు ఉన్నా కూడా తొలగిస్తారు. ఈ గురువు గారిని సంప్రదించండి. అయితే మీనా రాశి వారి అప్పులు తీరాలి అంటే వీరికి అనుకూలమైనటువంటి గ్రహ ప్రభావం అనేది ఉండాలి. అయితే మరి ఏం చేయాలి? వీరికి చంద్రగ్రహణ అనుకూలం అన్నది చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఆ గ్రహం శాంతించాలి అంటే తెలుపు రంగు వస్త్రం వేసుకోవాలి, బియ్యాన్ని దానం చేయాలి. వారు ఏమైనా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు వారి యొక్క ముఖాన్ని అద్దంలో చూసుకొని వెళ్ళాలి. ఇలా చేయడం వల్ల ఈ యొక్క గ్రహం శాంతించి మీ ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం కలిగేలా చేస్తుంది. ఖచ్చితంగా ఈ నియమం పాటించి చూడండి, ఫలితాన్ని పొందండి.